TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం 2024 సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. మేష రాశి. ఈ మేష రాశి వారికి 2024 సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో పూర్తిగా సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది? ఆదాయము 8, వ్యయం 14 ఉంది, రాజ్యపూజ్యం 4, అవమానం 3గా ఉంది. కాబట్టి జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహము మే 1 తర్వాత మనకి ధనస్థానంలోకి వెళ్ళడం జరుగుతోంది. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. మరి ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు అనేటటువంటిది చాలా బాగుంది. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా మీకు వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క సంతానం లేనటువంటి వారికి కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి 1 వరకు మనకి గురుడు జన్మరాశిలో రజతమూర్తిగా ఉన్నటువంటి గురుడు తర్వాత తామ్రమూర్తిగా మారాడు. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే మూఢాలు జరుగుతున్నాయి. ఏప్రిల్ నుంచి మళ్ళీ మనకి జూలై వరకు శుభముహూర్తాలు లేవు, పెళ్లి ముహూర్తాలు. కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా ఆ తర్వాత వివాహం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా శని 12వ ఇంట 11వ ఇంట లాభంలో మనకి తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నాడు. కాబట్టి అన్ని మార్కెటింగ్ ఏజెంట్స్కి, రియల్ ఎస్టేట్, ఐరన్ బిజినెస్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ కష్టపడేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా రొట్టె కొద్దీ పిండి అన్న విధంగా మీకు ఫలితాలు రావడం జరుగుతాయి. అలాగే రాహుకేతులు సంవత్సరం మొత్తం కూడా 12ంట 6వ ఇంట మనకి తామ్రమూర్తులుగా ఉండడం జరిగింది. కాబట్టి ఈ కాంట్రాక్ట్ బేస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పర్మనెంట్లు అవడానికి మేష రాశి వారికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మిలిటరీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి లీవ్స్, లాంగ్ లీవ్స్ దొరుకుతాయి. మరి చక్కగా కుటుంబం నుంచి దూరంగా ఉన్నారు కాబట్టి వీళ్ళంతా రావడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి చక్కగా మీకు ప్రమోషన్స్ రావడం, కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే మనకి ఈ రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీస్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కటి మీకు అదనపు ఆదాయాలు, ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచిగా ఉంటుంది అభివృద్ధి. సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ఆర్టిస్టులంతా కూడా ఊపిరి పీల్చుకోవాల్సినటువంటి అవసరం. జర్నలిజము, ఆ తర్వాత మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి. కిరాణా వ్యాపారము, వస్త్ర వ్యాపారము, హోటల్ ఇండస్ట్రీ, ఆ తర్వాత ఫుడ్ ఇండస్ట్రీ, హోటల్స్ ఇవన్నీ కూడా మంచిగా పుంజుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. రైతుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. కమర్షియల్ క్రాప్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా పుంజుకుంటారు వాళ్ళంతా కూడా. అలాగే ఈ యొక్క విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు ఇంకా కాస్త మంచిగా చదివితే ఇంకా ఎక్కువ మార్కులు రావడానికి అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులకి విదేశాల్లో మీకు సీట్లు రావడం, కోరుకున్న సీట్లు విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం, కోరుకున్నటువంటి కోర్సుల్లో సీట్లు రావడం మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ ఇతర ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి మీకు మంచి అవకాశాలు వస్తాయి. H1B వీసాల్లో మీరు లాటరీలో మీరు సెలెక్ట్ అవడం అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. కాబట్టి స్త్రీలు ఎవరైతే మనశ్శాంతితో లేరో మరి అటువంటి వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి కలుగుతుంది. మరి ఇంట్లో ఇల్లు వేరు, ఆఫీస్ వేరు అనేటటువంటి వాళ్ళందరికీ కూడా దగ్గరగా మీకు ప్రయాణం తగ్గించి మీ సొంతంగా వర్క్ చేసేటటువంటి ప్లేస్ దగ్గరే మీరు ఇల్లులు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అంటే ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోటగా అవుతాయి అన్నమాట. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు, వ్యాపార పార్ట్నర్స్, జీవిత భాగస్వాములే కాకుండా వ్యాపార భాగస్వాములు, ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫైటింగ్స్ అన్నీ కూడా ఆగిపోవడం జరుగుతాయి. వితండవాదం చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలా. షష్టమలో ఉన్నటువంటి కేతువు శత్రువులు మీకు మంచి మిత్రులుగా మారతారు. రెమెడీస్ వచ్చేసరికి ఈ సంవత్సరం మనము రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని పచ్చ నాచు రంగు, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి గుళ్ళోను, లేకపోతే మీ ఇంటి దగ్గర. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మీ సకల సమస్యల నుంచి ఈ సంవత్సరం అంతా కూడా బయటకు వస్తారు. ఓం దుర్గాయై నమః అనేటటువంటి మంత్రంతో జపం చేసుకోండి. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.